హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. కాకపోతే మీరు ఆ వీడియో మా జాను పాపది అప్లోడ్ చేసిన దగ్గర నుంచి కూడా మీరు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు ఫ్రెండ్స్. కంపల్సరీ ఈ వీడియో చూసి కొంచెం చూడండి. ఎందుకంటే వ్యూస్ కోసం అయితే నేను ఆ వీడియో పెట్టలేదు. ఏ వ్యూస్ రావాలంటే ఇంకా ఫ్రాంక్ అయినా చేయొచ్చు, లేకపోతే ఇంకేదైనా చేయొచ్చు. అది కామెంటు మేమేమన్నా వల్గర్ వీడియో తీస్తే సరే, ఈ సమాజానికి మీరేం అందిస్తున్నారు వ్యూస్ కోసం అని చెప్పి ఇంకా ఏదైనా మాట్లాడినా కానీ మేము కూడా అరే మనం తీసింది ఇలాగ తప్పు వీడియో అని చెప్పి అనుకోవచ్చు. మీరు కూడా పిల్లలుగానే ఉంటారు కదా. ఎందుకంటే నేను అంటుంది మీ పిల్లల్ని ఏం కొట్టుకోకుండానే మీరు అలా పెంచేశారా? ఒక మాట మాట్లాడుకుందాం. మాకు పిల్లలు అంటే తెలియదా? ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఆడపిల్లలు ఇష్టం లేదంట.
పిల్లలంటే పిల్లలు పుట్టించారులే కానీ పెంచడం తెలియదా అని అంటున్నారు. మీరేమన్నా వాళ్ళకి బట్టలు పంపించారా? లేకపోతే మీరేమన్నా వాళ్ళకి ఇంకేమన్నా పంపించారా? ఎవరి కష్టం ఎవరి తల్లిదండ్రులకు వాళ్ళకి తెలుసు, ఎవరు ఎలా బతకాలి ఎవరు ఎలా చేయాలి అనేది. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు అలా తిడతం మటుకి పద్ధతిగా లేదనమాట. ఏ బోకుముండా, అది అసలు పద్ధతి అయిన మాటేనా? అది ఆడదా మొగదో నాకు తెలియలేదనమాట. నేను చదివాను కామెంట్ అనేది. ఆ బోకుముండ ఏంటి? ఆ పిల్లని తల్లి అనేది కొట్టుకునేది. ఇప్పుడు తల్లి కొట్టుకునేది, తండ్రి కొట్టుకుంటాడు, వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎలా పెరగాలి అనేది వాళ్ళకి తెలుసు. అంతేగాని మనం పక్కలంపటి వాళ్ళం ఏం చేయాలంటే, అమ్మ అలా కొట్టలేదు, వీడియో కళ్ళు సరిగా పెట్టు చూస్తే మీరు మామూలుగా ఏదైనా కానీ మాట్లాడండి. సరే మనం కూడా తప్పు చేశాం కదా, జాను నువ్వు కొట్టావు కదా అని మనం కూడా మామూలుగా మందలించవచ్చు. మీరు కళ్ళు సరిగా పెట్టి చూడకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఆ మాటలు అది జైల్లో పెట్టేస్తాము, లేకపోతే అంటే మీరు ఇప్పుడు ఆ పిల్లని ఇచ్చేస్తాము, మీరు అందరూ మామూలుగా ఆ పిల్లని పెంచేస్తారా? మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు. మీకు కొంచెం అన్నా కూడా మామూలుగా తల్లి అనేది ఆ పిల్ల ఏం చేసింది, ఎందుకు ఆ తల్లి అంత రియాక్ట్ అయిందని చెప్పి మీరు కొంచెం ఆలోచించి మామూలుగా ఏంటి అని చూడండి. అక్కడ ఆ పిల్ల నూనె వలగబోసింది, ఆ నూనె వలగబోసింది, సరే నూనె తుడుచుకుంటుంది, ఆ అట్ల కర్రతో తీసుకొచ్చేసి మళ్ళీ ఈపు మీద అది పెట్టేసింది. ఎందుకు నువ్వు అలా పెట్టావు, ఈ అవసరం అని కానీ అక్కడ మీరు శాంతం వినండి. రేక మామూలుగా వీడియో చూసి మాట్లాడండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు అలా సరే తిను తప్పు చేసింది, మీరు ఎలా కామెంట్లు పెడుతున్నారు? బోకుముండ జైల్లో పెడదాం, పిల్లలు పెంచడం రానప్పుడు ఎందుకు కన్నారు అంటే మీ ఇంట్లో ఏం జరుగుతుందో మీరు పెట్టరు. ఎందుకంటే మీరు మళ్ళీ మేము కూడా ఇలా తిడతారు కదా, అందుకే పెట్టలేదు. నేనేంటంటే ఆ రోజు జోక్గా జాను చూడు మీ అమ్మాయి ఎలా ఎగురుతుందో అని చెప్పి నేను చెప్పడానికి అని చెప్పి ఆ వీడియో తీసా. అంతేగాని నా కూతురు వచ్చేసి పిల్లలు పెంచలే, పిల్లలు మీకేం తెలుసని మాట్లాడుతున్నారు. జాను ఎంతో తెలుసు, దాని వయసు 21 ఇయర్స్, 21 ఇయర్స్ అనమాట. 21 ఇయర్స్కి ఆ పాప ఎలా చూసుకుంటుందో తెలుసా మీకు? మీకేం తెలుసు అని మీరు ఊరికి మాట్లాడుతున్నారు.
ఎలా పడితే అలా మాట్లాడమాకండి, అది మంచి పద్ధతి కాదు అనమాట. నేను నిన్నటిదాకా కూడా కామెంట్స్ చూసినా కానీ సరే మాట్లాడతారు కదా అని చెప్పి ఎవరైనా అంటారు కదా చిన్నపిల్లల్ని అంటే అని నేను రియాక్ట్ కూడా కాలేదు. ఏంటంటే ఈరోజు చాలా మంది కూడా చాలా వల్గర్గా పెట్టారనమాట ఆ కామెంట్స్. అది చాలా బాధ వేస్తుంది. మా పాప అయితే ఏడు చేస్తుంది, అమ్మ నువ్వు చేసిన దానికి నన్ను చూడు ఎలా తిడుతున్నారు అని చెప్పి ఎంత ఏడుస్తుందో. అవసరం అండి? మీరు కొంచెం కామన్ సెన్స్ కొంచెం వాడండి. మీరు బాగానే అన్నీ ఫాలో అవుతారు కదా, అన్నీ చూసి మామూలుగా వాడండి. ఎలా ఆ పిల్లని కొట్టిందా లేకపోతే ఇంకేమన్నా చేసిందా అక్కడ చూసి మాట్లాడండి. ఒక్క చెయ్యన్నా దాని మీద పడిందా? పడిందనుకోండి అప్పుడు అమ్మో ఏంటి ఇలా కొడుతుంది పాపని అని చెప్పి తిట్టినా తప్పులేదు. అది ఏంటంటే ఆ గెంటి నూనె ఉందనమాట, ఆయిల్ తీసుకొచ్చి ఎందుకు రాసావు ఎందుకు రాసావు అని చెప్పి అలా వాళ్ళ మమ్మీ బెదిరిస్తుంది అనమాట, ఎందుకు రాసావని. దానికి ఏంటి ఆ కామెంట్స్ ఏంటండి? మనం సమాజంలో ఉన్నాం, కొంచెం చూసి ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పి కొంచెం ఆలోచించుకోండి ఎవరైనా కానీ. అంతేగాని ఎలాంటి కామెంట్స్ అలా పెట్టమాకండి ప్లీజ్, దయచేసి. పిల్లలు మనము ఏదో సరదాగా తీశాను నేను వీడియో, ఆ సరదా కోసం నా పాప మార్నింగ్ నుంచి అయితే అన్నం కూడా తినకోకుండా బాధపడుతుంది అనమాట. ఏం వీడియో ఏంటి చెప్పండి? ఏం వీడియో దానిలో ఏమైనా వల్గర్ వీడియో ఏమైనా ఉందా? ఏం వ్యూస్ కోసం పెట్టానని అంటున్నారు. వ్యూస్ కోసం, వ్యూస్ నేను రోజు ఏదో ఒక వీడియో పెడతా, వ్యూస్ కోసం ఎందుకండి చెప్పండి? అది వ్యూస్ కోసం ఎందుకు పెడతా? నేనేదో మా పాపకి ఇలా ఎగిరింది చూడు నీ కూతురు అని చెప్పడానికని నేను ఆ వీడియో పక్క నుంచి షూట్ చేశాను. అంతేగాని జాను నువ్వు ఇలా చెయ్యి నేను ఇలా చేస్తాను వ్యూస్ వస్తాయి మాకు అని నేనేం చెప్పలేదు కదా. మీరు కొంచెం ఆ వీడియో శాంతం, కళ్ళు ఉన్నాయి కదా మనకి, కళ్ళు లేని వాళ్ళు అంటే మనం ఎలాగోలా తెలియదు, మనకు కళ్ళు కనిపిస్తున్నాయి కదా. కొంచెం ఆ వీడియో చూసి ఆ వీడియోలో తల్లి ఆ అమ్మాయి ఏమన్నా కొడితే అప్పుడు మీరు నన్ను తిట్టని తప్పులేదు. ఏంటి మీరు ఇలా అన్నారు, ఆ అమ్మాయిని కొట్టి చంపేసింది కదా అని. మీరు సరిగా ఆ వీడియో చూసి అప్పుడు మాట్లాడండి. అప్పుడు మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా నేనేమన్ను. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చకపోతే చూడమాకండి. ఎందుకంటే పక్కన నా కూతురు బాధపడింది, నాకు కూడా బాధే కదా. నేనేదో సరదాగా తీసిన దానికి ఇంత సీరియస్ అయ్యిద్దని నాకు తెలియదు. ఆ కామెంట్స్ పెట్టమాకండి దయచేసి ప్లీజ్. మీకు ఏదైనా కానీ నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ వీడియో అయినా తీసి పెడతాను, అంతేగాని దీనిలో ఇంత పిల్లల్ని హెరాస్మెంట్ చేసే వీడియో అయితే కాదు. మీరు ఒకసారి జాగ్రత్తగా చూసి ఆ వీడియోని కొంచెం చూడండి ఫ్రెండ్స్. Okay, bye bye.